హాయ్ అండి. ఈరోజు మనకు డాంబర్ రోడ్ 2nd bit అక్కడ ముందు కనిపిస్తుంది కదా, ఆటో వెళ్తుంది డాంబర్ రోడ్ అది. ఆ డాంబర్ రోడ్ నుంచి 2nd bit ఒక 2 ఎకరాల సైట్ అయితే అమ్మకానికి వచ్చింది. ఆ డాంబర్ రోడ్ నుంచి లోపలికి కెనాల్ దారి ఉంటుంది. ఇది మొత్తం కూడా కెనాల్ దారి. ఇది మొత్తం కూడా ఈ కెనాల్ దారికి ఆనుకొని డాంబర్ రోడ్ 2nd బిట్లో మనకు ఒక 2 ఎకరాల సైట్ అయితే అమ్మకానికి వచ్చిందండి. ఈ సైట్ వచ్చి స్టార్ట్ ఇక్కడ నుంచి డాంబర్ రోడ్ 2nd bit అవుతుంది మనకు. జస్ట్ ఇట్లా ఉంటుంది సైట్ వచ్చేసి. అక్కడ ముందు కనిపిస్తుంది కదా, అట్లా మనకు అక్కడ కింద లాస్ట్ గ్రీన్ వరకు చుట్టూ కడిలేసి ఉంది. ఈ గ్రీనరీ మొత్తం కూడా ఇంకా లాస్ట్ కడీలు కనిపిస్తుంది కదా, అక్కడ వరకు మన కంప్లీట్ సాయిల్ పరంగా వచ్చి రెడ్ సాయిల్లో ఉంటుందండి. 2 ఎకరాలు ఇది మంచి లొకేషన్లో ఉంది. కంప్లీట్గా మనకి కెనాల్ రోడ్ ఫేసింగ్ ఉంటుంది కంప్లీట్గా. మనకి ఇది రైతు దగ్గర నుంచే అమ్మకానికి ఉంది. రైతు దగ్గర ఉండడం వల్ల ధర తక్కువలో రావడం జరుగుతుంది. ఇది మనకు లొకేషన్ పరంగా వచ్చేసి జనగామ జిల్లా, జనగామ జిల్లా నుంచి 10 కిలోమీటర్ల దూరంలో, మనకు హైదరాబాద్ నుంచి 85 కిలోమీటర్ల దూరంలో, మనకు హన్మకొండ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో మాత్రం ఈ సైట్ ఉంటుందండి. చుట్టూ కడీలు కనిపిస్తుంది కదా, చుట్టూ కడీలు, చుట్టూ కడీలు. ఇది మొత్తం కూడా కెనాల్ దారి ఫేసింగ్ ఉంది. ఎలాంటి గొడవలు, ఎలాంటి లిటిగేషన్ లేకుండా ఉన్న భూమి అమ్మకానికి ఉంది. డైరెక్ట్ మనకు రైతు దగ్గర నుంచే ఉందండి. ఇది రైతు దగ్గర నుంచి ఉండడం వల్ల ధర తక్కువలో రావడం జరుగుతుంది. మంచి లొకేషన్, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. మనకు మామిడి తోట కావచ్చు, ఒక బోర్ వేసుకొని, లేదా కోళ్ళ ఫౌండరీ కావచ్చు, సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి సైటు. మనకు క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, 2 ఎకరాలు. 1 ఎకరం ధర వచ్చేసి రైతు చెప్తున్న ధర 32 లక్షలు. పేమెంట్ని బట్టి కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. కావాలనుకునే వాళ్ళు, చూద్దామనుకునే వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you.